సో మనమైతే ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. ఇక్కడ నుంచి వచ్చేసి చూసుకోవచ్చు మీరు. సో చూడొచ్చు, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి.
మన మనసులోని కోరికలు అయితే మొక్కుకొని ఇక్కడ కర్పూరం వెలిగించి ఇక్కడ నుంచి వచ్చేసి మనం giripradakshina అయితే స్టార్ట్ చేస్తామండి. arunachalamని tiruvannamalai అని కూడా అంటారండి. నేను ఈ దేవాలయం దాకా ఏ విధంగా వచ్చినా అనేది ఇంతకుముందు వీడియో మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. సో ఈ రోజు వచ్చేసి పౌర్ణమి అండి. పౌర్ణమి రోజు చేయడానికి చాలా మంచి రోజు అండి giripradakshina చేయడానికి. సో మీరైతే పౌర్ణమి రోజు అయితే చూసుకొని రండి ఇక్కడికి. గిరి అంటే అర్థము కొండ అండి, ప్రదక్షిణ అంటే చుట్టూ తిరగడము, giripradakshina అంటే కొండ చుట్టూ తిరగడము. ఈ కొండ చుట్టూ వ్యాసార్థం వచ్చేసి 14 కిలోమీటర్లు అండి. ఈ ప్రదక్షిణ చేస్తూ ఉంటే మనకు వచ్చేసి 8 దిక్కుల్లో 8 astalingalu అయితే వస్తాయండి. ఖచ్చితంగా అయితే విజిట్ చేసుకోండి. అండ్ ఇలాంటి టెంపుల్స్ కూడా చాలా వస్తాయి. ఇవన్నీ విజిట్ చేయడం వల్ల మన మనసుకు కూడా చాలా హాయిగా ఉంటుందండి. దేన్ని అయితే మిస్ చేయొద్దు మీరు. ఈ arunachala గిరి చుట్టూ మనకు వచ్చేసి టోటల్గా 8 లింగాలు ఉంటాయండి. ఆ 8 లింగాలు వచ్చేసి చాలా ఫేమస్. ఇక్కడికి వచ్చిన వాళ్ళు giripradakshina చేసే వాళ్ళు ఖచ్చితంగా 8 లింగాలను అయితే దర్శించుకున్న తర్వాతనే టెంపుల్కి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటారు. మెయిన్ దర్శనం వచ్చేసి అవి మీకు చూపిస్తాను. arunachalam టెంపుల్ వెళ్ళాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా పౌర్ణమి డేట్ చూసుకొని అయితే 100%గా వెళ్తారండి. సో పౌర్ణమి వచ్చేసి 23 తారీఖు వచ్చిందండి మే నెల. నేను ఆ రోజు అయితే వెళ్ళాను. సో పౌర్ణమి రోజు చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడొచ్చు కదా, డప్పులు కొడుతున్నారు. ఈ విధంగా చాలా మంది అయితే ఉంటారండి. సూపర్గా కనిపిస్తుంది. కొన్ని లక్షలాది మంది అయితే ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరైతే పౌర్ణమి రోజు అయితే ప్లాన్ చేసుకొని అయితే వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి చాలా పుణ్యం అండి. కాశీతో ఈక్వల్గా అయితే దీన్ని పోలుస్తారండి. ఏది arunachalam గిరియాత్రని కాశీతో ఈక్వల్గా అయితే పోలుస్తారు, అంత పుణ్యం అట. ప్రధానాలయం నుంచి వెళ్ళిన కాసేపటికే మనకు వచ్చేసి ఇంద్రలింగం వస్తుందండి. ఇంద్రలింగం దొరకడం కొంచెం కష్టం అండి. చూసుకుంటున్నారు కదా, మొత్తం షాప్స్ మధ్యలో అయితే దీని ఎంట్రీ అయితే ఉంటుంది. దీని గేట్ అయితే షాప్స్ మధ్యలో ఉంటుంది. అండ్ క్రౌడ్ చూడండి, చాలా మంది ఉన్నారు. ఇదే విధంగా మిగతా లింగాలు అన్నిటి దగ్గర కూడా జనాలు చాలా ఎక్కువగా ఉంటారండి. దీంట్లో వచ్చేసి 8 లింగాలు ఉన్నాయండి మనకు వచ్చేసి. సో టెంపుల్ యొక్క ఓవర్వ్యూ చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. చూసుకొని గుర్తుపెట్టుకోండి, మిస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే షాప్స్ మధ్యలో నుంచి దీని గేట్ ఉంది కాబట్టి. సో ఇది వచ్చేసి ఒక పొడవైన హాల్ వచ్చేసి మనల్ని లోపలికైతే తీసుకెళ్తుందండి. సో ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్తున్నాం. చూసారు కదా, ఒక పొడవైన చిన్న హాల్ వచ్చేసి మనల్ని లోపలికైతే తీసుకెళ్తుంది ఈ దారి ద్వారా. సో లోపల టెంపుల్ కూడా చాలా బాగుంది. నేనైతే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో టెంపుల్కి వెళ్ళగానే మనం వచ్చేసి లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికైతే వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి వెళ్తే మనం వచ్చేసి దీని చుట్టూ ప్రదక్షిణ చేసినట్టు అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్నామండి ఒక విధంగా చూసుకుంటే. సో ఇక్కడ వచ్చేసి మీకు ఒకటి కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చేసి బాయ్ అండి. అప్పట్లో tiruvannamalai రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్నానాలు చేయడానికి అయితే ఇది కట్టించారు. ఇప్పుడు
నమః శివాయ, ఓం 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 నమః శివాయ. ఫస్ట్ లింగం అయితే దర్శనం చేసుకున్నామండి. అది వచ్చేసి ఇంద్రలింగము. సో ఇప్పుడు సెకండ్ లింగం దగ్గరికి వెళ్దాం మనం.
ఇంద్రలింగం దగ్గర క్రౌడ్ చూడండి ఏ విధంగా ఉందో టోటల్గా.
సో మనకు వచ్చేసి మధ్యలో ఇలాంటి ఇలాంటి టెంపుల్స్ అయితే వస్తూ ఉంటాయి, విజిట్ చేసుకుంటూ అయితే వెళ్ళాలి.
ఇప్పుడు ఒకసారి giripradakshina చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి. మీ కనుచూపు మీరు ఎక్కడి వరకు అయితే వెళ్తుందో అక్కడి వరకైతే జనాలు చాలా మంది ఉన్నారు. సో ఇప్పుడు కాదు, ఇంకా కార్తీక పౌర్ణమి రోజు అయితే చెప్పొద్దట, అంతమంది ఉంటారట.
సో మనకు వచ్చేసి నడకదారిలో వెళ్తా ఉంటే ఇగో ఇలాంటి మెనూ అయితే ఇచ్చారు, చూడొచ్చు. పోలికన్నము, ఒక స్వీటు, ఒక వడ, ఇంత బఠానీ, బాగుంది కదా.
ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ పూజారులు వచ్చేసి కొండపైకి ఎక్కి అర్ధరాత్రి కార్తీక దీపం అయితే వెలిగిస్తారట. లక్షల సంఖ్యలో జనాలు ఉంటారట అప్పుడైతే.
దారిలో మనకు వచ్చేసి చాలా టెంపుల్స్ వస్తూ ఉంటాయండి. ఇలాంటివి మీరు కావాలనుకుంటే దర్శనం చేసుకోవచ్చు.
giripradakshina చేసేటప్పుడు ప్రతి టెంపుల్ ముందు ఈ విధంగా కర్పూర దీపం అయితే వెలిగించి ఉంటుందండి. మీ దగ్గర ఉంటే వేయచ్చు. దాంట్లో
బ్యాక్ సైడ్ లో కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చేసి ప్రాణేశ్వర లింగం అండి. అన్ని లెఫ్ట్ సైడ్ కే ఉంటాయి. ఒక అగ్నీశ్వర లింగం మాత్రం మనకు రైట్ సైడ్ లో ఉంటుంది.
giripradakshina అనేది ఏ టైంలో అయినా చేయొచ్చండి, 24 గంటల్లో. కాకపోతే నేను సజెస్ట్ చేసే టైం ఏంటంటే ఈవినింగ్ వచ్చేసి 6 తర్వాత మొదలు పెట్టండి, లేకపోతే ఎర్లీ మార్నింగ్ వచ్చేసి 2, 3 ఆ టైంకి అయితే స్టార్ట్ చేయండి. అండ్ ఈ వీడియో అయితే మీ బంధుమిత్రులు అందరితో అయితే షేర్ చేసుకోండి, ఎందుకంటే టెంపుల్ యొక్క వీడియో కాబట్టి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్తో వెళ్ళినప్పుడు ఇబ్బంది కాకుండా ఉంటుంది. giripradakshina చేస్తున్నప్పుడు మనకు వచ్చేసి మన కాలకృత్యాల అవసరాల కోసం వాళ్ళైతే రోడ్డుకి ఇరువైపులా ఈ విధంగా వచ్చేసి బాత్రూమ్లు అయితే ఏర్పాటు చేశారండి. అండ్ మంచినీళ్ళు కూడా ఏర్పాటు చేశారు. అక్కడక్కడ ప్రసాదం కూడా పెడుతున్నారు. చాలా బాగుంది. ఒక్కసారి ఎంతమంది ఉన్నారో చూడండి. ఇంత మందిలో నడుస్తూ ఉంటే ఆ ఫీలింగ్ వచ్చేసి చాలా హైలో ఉందండి. giripradakshina చేసేటప్పుడు arunachala శివ అని చెప్పి నామజపం అయితే చేస్తూ ఉండాలండి. మళ్ళీ మెల్లగా నడవాలి, ఫాస్ట్ ఫాస్ట్గా నడవద్దు. ఇది చూసుకుంటే మీకు వచ్చేసి go to Tiruvannamalai medical college అట. మనం giripradakshina చేసేటప్పుడు ఇలాంటి సాధువులు ఎంతోమంది అయితే మనకు కనిపిస్తూ ఉంటారండి. మీకు కూడా చిల్లర ఉంటే ఇవ్వడానికైతే మీకు చాలా వరకు కంఫర్టబుల్గా ఉంటుంది. సో చిల్లర అయితే మీరు పెట్టుకొని giripradakshina అయితే మొదలు పెట్టండి. సో చూడండి, చాలా బాగుందిగా చూడడానికి అయితే. అష్టలింగాల్లో ఒక్క లింగము ఇంద్రలింగం అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇప్పుడు సెకండ్ లింగం వచ్చేసి అగ్నిలింగం దగ్గరికి వెళ్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మీరు giripradakshina చేయాలనుకుంటే ఎలాంటి బట్టలు వేసుకోవాలంటే లుంగి అండ్ టీ షర్ట్ అయితే వేసుకోవాలంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
సో దీంట్లో వచ్చేసి 8 లింగాలలో 7 లింగాలు వచ్చేసి మనకు లెఫ్ట్ సైడే ఉంటాయి, ఈ సైడే ఉంటాయి. సో ఒక్క లింగం అగ్నిలింగం అంటే మనకు రైట్ సైడ్ కొంచెం లోపలికి ఉంటుంది, నేను మీకు చూపిస్తాను.
ఇప్పుడు అగ్నిలింగం దగ్గరికి వచ్చేసామండి. ఇది చూసుకుంటే అగ్నితీర్థము. సో అగ్నిలింగం వచ్చేసి ఇంకొంచెం ముందుకైతే వెళ్ళాలి. సో దీనికి ఎగ్జాక్ట్గా అగ్నితీర్థం ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మనకు వచ్చేసి ఇంకో టెంపుల్ ఉంది. ఇక్కడ కర్పూర దీపం కూడా వెలుగుతుంది చూడొచ్చు. ఇది కూడా మనము విజిట్ చేసుకొని ఇంకాస్త ముందుకైతే నడవాలి.
సో ఇది వచ్చేసి అగ్నితీర్థం అండి, అగ్నిలింగం కాదు. ఇగో అగ్నిలింగంకి దారని చెప్పి ఇగో ఈ దిక్కు అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు.
ఈ టెంపుల్ దగ్గర తెలుగు మ్యాట్రిమోనీ వాళ్ళు అయితే చాలా గట్టిగా అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారండి. ఎంత పే చేస్తున్నారో టెంపుల్ వాళ్ళకి తెలియదు కానీ చాలా గట్టిగా ఉంది అడ్వర్టైజ్మెంట్. అగ్నితీర్థం నుంచి జస్ట్ 1 మినిట్ ముందుకు నడిస్తే మనకు వచ్చేసి అగ్నిలింగం దగ్గరికి టచ్ చేసామండి. అగ్నిలింగం వచ్చేసి రైట్ సైడ్ లోపలికి ఉంటుందని చెప్పాను కదా, లోపలికి 100 to 150 meters దూరంలో అయితే ఉంది. చాలా పెద్ద లైన్ ఉంది, చూడొచ్చు మీరు. ఈ లైన్లో దాదాపు ఒక 45 మినిట్స్ అలా నిలుసుంటే తప్ప మనకు వచ్చేసి దర్శనం అయితే కంప్లీట్ అవ్వలేదు. 8 లింగాలు పూర్తిగా దర్శనం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా.
సో 2 లింగాలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి, ఇంద్రలింగం ఒకటి, అగ్నిలింగం ఒకటి. సో ఇప్పుడు వచ్చేసి థర్డ్ లింగం దగ్గరికి వెళ్దాము మనం. మళ్ళీ తిరిగి ఇది ఒక్కటే అగ్నిలింగం ఒకటే వచ్చేసి మనకు రైట్ సైడ్ దూరంలో అవుతుంది. ఈ క్యూ లైన్ అంతా అదే చాలా పెద్దగా ఉంది. సో మనకు వచ్చేసి అగ్నిలింగం దాటిన తర్వాత మనకు వచ్చేసి శ్రీ శేషాద్రి స్వామి ఆశ్రమం అయితే వచ్చిందండి, చూసుకోవచ్చు. ఇక్కడ కూడా రూమ్లలో మనం స్టే చేయొచ్చు, కాకపోతే ముందుగానే మనమైతే ఫోన్ చేసి అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ లోపల మొత్తం చూసుకుంటే అయితే ఇగో ఈ విధంగా ఉందండి.
arunachalamలో ఇలాంటి ఆశ్రమాలు వచ్చేసి మెడిటేషన్ చేయడానికి అయితే చాలా చక్కటి ప్లేస్ అండి. ఇక్కడ వచ్చిన వాళ్ళు కాసేపు కూర్చొని అయితే ఏ విధంగా మెడిటేషన్ చేస్తున్నారో మీరు చూడొచ్చు.
రూమ్స్ అన్ని ఇగో ఈ బిల్డింగ్ కనిపిస్తుంది చూసారు, ఈ లైట్ ఉన్నది. ఇగో ఇవన్నీ వచ్చేసి రూమ్స్ అండి. చూసుకుంటే అగ్నిలింగం పక్కకే వచ్చేసి మనకి శ్రీ శేషాద్రి ఆశ్రమం అయితే ఉంటుంది. అగ్నిలింగం వచ్చేసి పక్కకే ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి రూమ్స్ మనం బుక్ చేసుకోవచ్చు. ఒక 1 మంత్ ముందు అయితే ఫోన్ చేయాల్సి ఉంటుంది, 1 వీక్ ముందు కానీ వన్ మంత్ ముందు కానీ అని చెప్పి అన్నారు.
giripradakshina వచ్చేసి 100కి 100% మొత్తం తార్ రోడ్ మీద నడవాల్సి ఉంటుందండి. సో మధ్యాహ్నం మొదలు పెడితే మాత్రం మీ కాళ్ళకు బొబ్బలు వచ్చినట్టే ఇక. సో ఇక్కడ వచ్చేసి ఒక టెంపుల్ అయితే వచ్చింది. ఆ టెంపుల్ దగ్గర చూసుకుంటే ఈ విధంగా ఇక్కడ శూలాలు ఉన్నాయండి. శూలాలకైతే నిమ్మకాయ అయితే గుచ్చుతున్నారు. సో దీని అర్థం ఏందో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. సో టెంపుల్ లోపల చూసుకుంటే ఒక అమ్మవారు అయితే ఉన్నారు. అదే అండి కాళికామాత దేవి అమ్మవారు. కాళికామాత దేవి అమ్మవారి ఆలయం దాటిన తర్వాత మనకు వచ్చేసి ఇక్కడ ఇంకో టెంపుల్ వచ్చిందండి. ముందర మీరు చూసుకుంటే కర్పూర దీపాలు అయితే చూడొచ్చు. సో విజిట్ చేద్దాం ఇప్పుడు.
ఇది వచ్చేసి రమణాశ్రమం అండి, మనకు మధ్యలోనే వస్తుంది చూసుకుంటే. దీంట్లో కూడా రూమ్స్ ఇస్తారు, కాకపోతే ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి మనకు మెడిటేషన్ చేసే వాళ్ళకే రూమ్స్ ఇస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
giripradakshina చేసేటప్పుడు నేను కొన్ని గమనించినండి, కొంతమంది అయితే చెప్పులు బూట్లు అయితే వేసుకొని చేస్తున్నారు. మీకు అంత కష్టంగా ఉంటే చేయొద్దండి, ఎందుకు వేరే వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతీయడం ఎవ్వరు చేయట్లేదు, కొంతమంది అయితే చేస్తున్నారు. దారిలో వెళ్తుంటే మరొక టెంపుల్ వచ్చిందండి. సో లోపలికి వెళ్ళి చూసాను, టెంపుల్ అయితే చాలా బాగుందండి, ప్రసాదం కూడా ఇస్తున్నారు. సో ఇక్కడ పక్కకి చూసుకుంటే మనకు వచ్చేసి దేవుళ్ళ బొమ్మలు ఉన్నాయండి. పైన కొందరు స్త్రీలు దేవుళ్ళకి నీలాభిషేకం చేస్తున్నట్టు ఉందండి. చాలా బాగుందండి ఇక్కడ ప్లేస్ వచ్చేసి, మిస్ చేయకుండా చూడండి. ఇక్కడ ఒక అమ్మాయిని చూడండి, మేబీ ఒక 20 ఇయర్స్ ఆ విధంగా ఉండొచ్చు, చిన్న అమ్మాయి. కాకపోతే ఎంత బాగా డ్యాన్స్ చేస్తుంది, భరతనాట్యం చేస్తున్నట్టు దేవుని దగ్గరికి అయితే పైన దీపం వెలిగించుకొని అయితే వెళ్తుంది. ఇది చూడంగానే నేనైతే మంత్రముగ్ధుని అయిపోయాను, నాకు చాలా నచ్చింది ఇది చూడంగానే. అండ్ కొంతమంది ఉంటారండి దేవుళ్ళకి ఈ విధంగా మొక్కుకొని చేసేవాళ్ళు, వాళ్ళు మనం ఎప్పటికప్పుడు అప్రిషియేట్ చేస్తూ ఉండాలి. చాలా బాగుంది కదా. పొరపాటున మీరు వెహికల్ వేసుకొని అది పౌర్ణమి రోజు వచ్చేసి దీంట్లో కనుక ఇరుక్కున్నారు అనుకోండి, మీరు బయటకు పోయేలోపు మీ ఫ్యూయల్ ట్యాంక్ కూడా ఖాళీ అయిపోతుంది, అంత ఫస్ట్ గేర్లో పోవాలి. దారిలో వెళ్తుంటే మరొక టెంపుల్ వచ్చిందండి. ఈ టెంపుల్ చూడండి, అసలు లైట్లతోటి ఎంత బాగా డెకరేషన్ చేశారు, చాలా బాగుంది కదా ఈ టెంపుల్ వచ్చేసి. లోపలికి వెళ్ళి విజిట్ చేద్దాం. మనము మూడో లింగం దగ్గరికి వచ్చేసామండి. ఇప్పుడు మనకు ఎదురుగుండా కర్పూర దీపాలు కనిపిస్తున్నాయి చూసారా. ఇగో ఇది వచ్చేసి చాలామంది ఉన్నారు కదా, ఇది వచ్చేసి మూడో లింగం అండి, యమలింగం. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతాం. నేను వీలైతే లోపల కూడా వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను. కాకపోతే దేవుని గుళ్ళో ఎప్పుడు వీడియో తీయద్దు, జస్ట్ ట్రై అంతే, ఓకేనా. అగో యమలింగం.
యమలింగం టెంపుల్లోనే మనం దైవ దర్శనం చేసుకున్న తర్వాత మనకు అదే టెంపుల్లో చూసుకుంటే మనకు నందీశ్వరుని విగ్రహం కూడా ఉంటుందండి. ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు, కర్పూర దీపాలు అయితే వెలిగిస్తున్నారు. సో నందీశ్వరుని ఆశీస్సులు తీసుకొని మనం ముందుకు సాగుదాం.
రక్షణకు ముఖ్యంగా పౌర్ణమి తిథులకు కొన్ని లక్షల మందికి దర్శన భాగ్యం కలుగుతుంది. ఇలా ఈ అరుణగిరికి వచ్చే భక్తులకు, సాధు మహాత్ములకు ఆకలి తీర్చే దిశగా శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ శ్రీ arunachala రుద్రాక్ష స్వామీజీ వారి సత్సంకల్పంతో స్థాపించబడినది. అరుణగిరి ప్రదక్షిణా మార్గంలో నవలింగాలలో ఒక్కటైన యమలింగానికి సమీపంలో పాత నంది మండపం వద్ద పంచలింగేశ్వర పీఠంలో నిత్యం అన్నప్రసాద సేవ శ్రీ arunachala రుద్రాక్ష స్వామీజీ వారిచే నిర్విరామంగా జరపబడుతుంది.
మనకు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో వచ్చేసి ఇలాంటి మ్యాప్స్ అయితే ఉంటాయండి. ఇవి చూసుకుంటే మనము ఏ ఏ లింగాలు అయితే క్రాస్ చేసినాము, ఇంకా ఎన్ని లింగాలు ఉన్నాయి, ప్రతి లింగానికి ఇన్ని కిలోమీటర్స్ అని చెప్పి అక్కడ మెన్షన్ చేసి ఉంటుందండి. అవన్నీ చూసుకుంటా మనమైతే ముందుకు సాగచ్చు. సో ఇదొకటి మనకు ఉంటుంది, ఇంకెన్ని కిలోమీటర్లు బాకీ ఉందని చెప్పి మనం తెలుసుకోవడానికి ఈ విధంగా అయితే ఏర్పాటు చేశారు. ముందు చూసుకుంటే ఇక్కడ చెట్టుకు వచ్చేసి ఇక ఇలాంటి పసుపు తాళ్ళు అయితే కడుతున్నారండి. నేను వాళ్ళని అడిగినా వాళ్ళకు ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, ఏం రాదు. అలా కడితే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుందట, మరియు కుటుంబం బాగుంటుందట, సంపాదన బాగుంటుందట, ఇవన్నీ అయితే వాళ్ళు చెప్తున్నారు. టెంపుల్ ఉంది చూసారా, ఇగో ఈ టెంపుల్ ముందే ఇదైతే జరుగుతుంది. అండ్ ఈ tiruvannamalai వచ్చేసి మనం ఇంకో రూట్ నుంచి కూడా వెళ్ళొచ్చండి. అదే మనకు తిరుపతి నుంచి డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయండి tiruvannamalaiకి. జస్ట్ 180 కిలోమీటర్స్, 190 కిలోమీటర్స్ ఉంటుంది. తిరుపతి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈసారి ప్లాన్ చేసుకోండి. మధ్యలో ఇక్కడ ఒక టెంపుల్ దగ్గరకు వచ్చేసానండి. ఇక్కడ చూసుకుంటే వీళ్ళు వచ్చేసి టెంపుల్కి ముందు ఒకటి చిన్న ఇంకో టెంపుల్ లాగా ఉంది. దాంట్లో అయితే వాళ్ళైతే తల మొత్తం కింద కంచి అయితే మొక్కుతున్నారు. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే వీళ్ళు వచ్చేసి దీపాలు అయితే వెలిగిస్తున్నారండి కొందరు వచ్చేసి. అండ్ ఇంకొందరు బండ మీద బండ పెట్టి మొక్కుకుంటారు కదా, సో ఆ విధంగా అయితే మొక్కుతున్నారు. ఇవన్నీ చూడొచ్చు, ఇవన్నీ బండలన్నీ ఆ విధంగా పెట్టినాయి. అండ్ ఒక గుడిలాగా కట్టి ఆ మధ్యలో దీపం అయితే పెడుతున్నారండి. చాలా బాగుంది కదా ఇదంతా చూడడానికి ప్లేస్ వచ్చేసి. ఆ చెట్టుకైతే మనకు ఇంతకుముందు పసుపు తాళ్ళు అయితే కడుతున్నారు చూపించినట్టు. ఇదే టెంపుల్లో ఇక్కడ ఒక బాబా ఉన్నాడండి. ఆ బాబా దగ్గర ఒక దేవుని విగ్రహం కూడా ఉంది. ఆ బాబా చేతిలో కట్టెలు ఉన్నాయి కదా, వాటితోటి తల మీద అండ్ వీపు మీద రెండు దెబ్బలు అయితే కొడుతున్నాడు. వాటి మీనింగ్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి కింద. మనకు గిరి ప్రదక్షిణలో నడవడానికి ఈ విధంగా పక్కకైతే ఫుట్పాత్ అయితే కట్టారండి. కాకపోతే ఈ ఫుట్పాత్ వచ్చేసి ఇగో ఈ షాప్స్ వాళ్ళు అయితే టోటల్గా ఆక్యుపై అయితే చేసేసారు. మనోళ్ళు మొత్తం పక్కకే నడుస్తున్నారు. ఇంతలోనే మనకు వచ్చేసి నైరుతి లింగం అయితే వచ్చేసిందండి. This is the fourth lingam maybe. నైరుతి లింగం అయితే ఇప్పుడు మనం వెళ్ళి విజిట్ చేసుకొని దైవ దర్శనం చేసుకుందాం.
ఒక్కసారి giripradakshina చేసే వాళ్ళు చూడండి భయ్య ఎంతమంది ఉన్నారో. ఒక చిన్న విషయం అయితే మీకు చెప్తాను. మంచిర్యాలకు సంబంధించిన ఒక పెద్ద మనిషి, అతను రిటైర్డ్ ఎంప్లాయ్ అట. సో అతను వచ్చేసి ఫీవర్ తోటి ఉండంగా కూడా giripradakshina వాళ్ళ ఇంట్లో వాళ్ళు వద్దు అనగా చేసిండట. సో ఆ giripradakshina చేస్తున్న క్రమంలోనే అతను చనిపోయాడట. సో సాడ్ కదా. నైరుతిలింగం దాటిన తర్వాత ఇంకో గుడి అయితే వచ్చిందండి. ఆ గుడి చూసుకుంటే దాని కామన్ వచ్చేసి చాలా బాగుంది కదా. అందుకే మీకు చూద్దామని అయితే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా. ప్రతి గుడి ముందు వచ్చేసి మనకు ఈ విధంగా కర్పూర దీపాలు అయితే వెలుగుతుంటాయి. giripradakshina మేము వచ్చేసి ఈవినింగ్ 7 o'clock అయితే స్టార్ట్ చేసామండి. 7 o'clockకి స్టార్ట్ చేసి మాకు giripradakshina కంప్లీట్ అయిపోయేసరికి మిడ్ నైట్ 2 అయితే అయిందండి. మిడ్ నైట్ 2 అయితే మేము మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయినాము. రూమ్కి వెళ్ళి అయితే పడుకున్నాము. పడుకొని మేము మార్నింగ్ మళ్ళీ 5:30కి ఆ విధంగా లేచి మేమైతే దర్శనానికి అయితే వెళ్ళామండి. దర్శనం వచ్చేసి మాకు 9:30 వరకు అయితే అయిపోయిందండి. చాలా బాగా జరిగిందండి. అసలు ఎంత క్రౌడ్ ఉన్నారంటే చాలా మంది అయితే క్రౌడ్ ఉన్నారు. కాకపోతే దర్శనం అయితే చాలా తొందర తొందరగా అయితే అవుతుంది. నాకు ఇది చాలా నచ్చింది. ఇక్కడ మీరు giripradakshina చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రతి దేవుని యొక్క గుడి అయితే ఖచ్చితంగా ఉంటుందండి giripradakshina చేసేటప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి మనం సాయిబాబా గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకొంచెం ముందుకు నడిచిన తర్వాత మనకు వచ్చేసి సూర్యలింగం అయితే వస్తుందండి. సూర్యలింగం వచ్చేసి మనకి అష్టలింగాల్లో ఒకటైతే కాదండి, ఒక 2 లింగాలు అయితే సపరేట్గా ఉన్నాయండి. astalingalu వచ్చేసి వేరు. సో ఇప్పుడు వచ్చేసి మనం సూర్యలింగం ముందైతే కర్పూర దీపం అయితే చూడొచ్చు. సో సూర్యలింగం లోపల వచ్చేసి ఈ విధంగా ఉండే వాతావరణం వచ్చేసి చాలా బాగుందండి చూడడానికి. ఇక్కడైతే కాసేపు రెస్ట్ తీసుకొని అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడు వచ్చేసి అష్టలింగాల్లో ఒకటైన వర్ణలింగం దగ్గరికి అయితే మనం వచ్చేసామండి. ఈ వర్ణలింగం వచ్చేసి 5th లింగం అండి. ఇంకా 3 లింగాలు అయితే ఉన్నాయి. సో మనం లోపలికి వెళ్ళి అయితే ఈ దేవుణ్ణి అయితే మనం దర్శించుకొని అయితే బయటకు వద్దాము. ఒక్కొక్క దిక్కుకు వచ్చేసి ఒక్కొక్క లింగం అయితే ఉంటుందండి. చుట్టూ 14 కిలోమీటర్లు. సో లోపల టెంపుల్ చూసుకుంటే ఇగో ఈ విధంగా ఉందండి. ప్రతి లింగం గుడిలో వచ్చేసి మనకు చాలా క్రౌడ్ ఉంటుందండి. సో మళ్ళీ మనం బయటకు వచ్చేసాం. మళ్ళీ నడక యాత్ర అయితే స్టార్ట్ చేసామండి. సో 5 లింగాలు అయితే అయిపోయాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది 6వ లింగం అండి. సో చూసుకుంటున్నారు కదా ఎంతమంది చిన్నలు పెద్దలు అందరు వచ్చేసి చాలామంది అయితే చాలా భక్తితో అయితే giripradakshina అయితే చేస్తున్నారండి. సో పౌర్ణమి రోజు giripradakshina చేస్తూ మనం వచ్చేసి arunachala కొండను చూసి ఓం arunachala శివాయ నమః అంటూ మొక్కుకుంటూ మనమైతే giripradakshina అయితే చేయాలండి. ఈ విధంగా చేయడం వల్ల చాలా పుణ్యం అయితే కలుగుతుంది. సో ఇంతలో వచ్చేసి మనము 6వ లింగమైన వాయులింగం దగ్గరికి వచ్చేసామండి. ఇది చూసుకోవచ్చు వాయులింగం యొక్క ఎంట్రన్స్ అండి. సో ఇప్పుడైతే మనము వాయులింగాన్ని అయితే సందర్శించుకొని మనమైతే మళ్ళీ నడకయాత్ర అయితే స్టార్ట్ చేద్దాము. సో మనకి ఇక్కడ నుంచి అయితే వాయులింగం అయితే మనం చూడొచ్చండి. సో ఇప్పుడు వచ్చేసి మనము ద వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వచ్చేసామండి. చూడొచ్చు ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. నాకైతే చాలా ఇష్టం పర్సనల్గా. సో చూస్తున్నారు కదా ఎంతమంది అసలు ఎంత జనము, అసలు అలసట లేకుండా అయితే కొంతమంది అయితే ఈ విధంగా అయితే కూర్చుంటున్నారు, కొంతమంది అయితే నడుస్తున్నారు. మెల్లి మెల్లిగా అయితే చేయాలండి ఎప్పుడైనా giripradakshina. మనం ఇప్పుడు వచ్చేసి 7వ లింగమైన కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చేసామండి. కుబేరలింగం దగ్గర చూసుకుంటే చాలామంది క్రౌడ్ ఉన్నారండి, చూడొచ్చు మీరు. సో కుబేరలింగం అయితే మనం లోపలికి వెళ్ళి దర్శించుకొని అయితే బయటకైతే వచ్చేద్దాము. సో ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మనకు కొంచెం దూరంలో మోక్ష మార్గం అయితే ఉంటుందండి. దీని స్పెషాలిటీ ఏంటంటే చాలా తక్కువ సందులో నుంచి మనమైతే బయటకు రావాలండి. ఇప్పటి వరకు దీంట్లో ఎవరు ఇరకలేదట, చాలా పుణ్యమట, మోక్షం లభిస్తుందట ఇలా చేయడం వలన. నేనైతే మిస్ అయ్యాను, మీరైతే మిస్ అవ్వద్దు.
సో ఇది చూసుకున్న తర్వాత మనకు వచ్చేసి ఇంకొక లింగం మాత్రమే బ్యాలెన్స్ ఉందండి. అది వచ్చేసి ఈశాన్య లింగం. ఇంతలోనే మనం పక్కకు చూసుకుంటే మనకు వచ్చేసి అరుణాచలగిరి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చూడండి. కార్తీక పౌర్ణమి రోజు ఎగ్దమ్ అక్కడ కొండ పైన దీపం వెలిగిస్తారట. ఆ రోజు అయితే చాలా స్పెషల్ అండి మనకు వచ్చేసి అరుణాచలంకి. సో ఆ రోజు అయితే రావడానికి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఎనిమిదో లింగమైన ఈశాన్య లింగం అండి. ఇది వచ్చేసి నైట్ పూట నేను తీయలేదండి. నైట్ పూట మనకు వచ్చేసి రోడ్డు ఇంకో దారి నుంచి వెళ్ళిపోయిందండి. సో ఇది వచ్చేసి మార్నింగ్ నేను మళ్ళీ స్పెషల్గా వెళ్ళి అయితే దర్శనం చేసుకున్నానండి. సో ఇదైతే రాత్రిపూట నేను తీసిన ఫోటో అండి. ఒకసారి చూడండి ఎంత బాగుందో. ప్రదక్షిణ మొత్తము 14 కిలోమీటర్లు అయితే కంప్లీట్ చేసుకున్నామండి. మనం ఎక్కడైతే మొదలు పెట్టామో గోపురం దగ్గరికి అయితే మళ్ళీ అక్కడికైతే వచ్చేసామండి. కర్పూరం వెలిగించి giripradakshina మొదలు పెట్టాం కదండి, అదేవిధంగా మళ్ళీ కర్పూరం వెలిగించి giripradakshina అయితే మనము ముగింపు చేయాలండి. సో చూసుకున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో. ఇగో ఇది వచ్చేసి మన మెయిన్ ఎంట్రన్స్ అండి. మనం ఇక్కడ నుంచి అయితే giripradakshina అయితే మొదలు పెట్టాము. చూసుకోవచ్చు మీరు ఎంతమంది జనాలు ఉన్నారో ఇక్కడ.
సో కర్పూరం వెలిగించి అయితే ఫినిష్ చేశాను ఇక్కడతోటి.
ఓం అరుణాచల శివాయ నమః. ఓం అరుణాచల శివాయ నమః.